హిందూ సనాతన ధర్మ శక్తి పరాక్రమాన్ని అఖండ టూలో. హాయ్ అండి, welcome to my channel Siva twenty four Frames. ఈరోజు మనం Balakrishna గారి మూవీ Akhanda 2 తాండవం ఈ మూవీ గురించి మాట్లాడుకుందాం. నిన్న ఈ సినిమాకి సంబంధించి నిన్న ముంబైలో సాంగ్ రిలీజ్ చేశారు కదా. ఈ రిలీజ్ చేసినప్పుడు బాలయ్య బాబు గారు కొన్ని ఆసక్తికరమైన విషయాలు అయితే మాట్లాడారు. బాలయ్య బాబు గారు ఏం మాట్లాడారంటే, మనం ముందుగా తెలుసుకునే ముందు ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ ఆన్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కూడా కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఆయన ఏం చెప్పుకొచ్చారంటే, హిందూ సనాతన ధర్మ శక్తి పరాక్రమాన్ని అఖండ టూలో మీరు చూస్తారని, ఖచ్చితంగా ఈ సినిమా పిల్లలను తీసుకెళ్ళండి Balakrishna గారితో చెప్పుకొచ్చారు. అంటే దీన్ని బట్టి మీకు ఏమర్థం అవుతుందంటే, ఖచ్చితంగా ఈ సినిమాలో కొన్ని మంచి ఎలివేషన్స్తో కూడుకున్న సీన్లు ఉంటాయని, హిందూ ధర్మానికి సంబంధించి కొన్ని అంటే ఎలాగా చూపించారనేది పిల్లలకు కూడా ఒక అవగాహన అయితే కల్పించేలాగా ఉంటుందని ఈ సినిమాలో అయితే తెలుస్తుంది. అయితే Boyapati Srinu గారు కూడా మాట్లాడితే ఏం చెప్పారంటే, బాగా అత్యంత శీతలంగా ఉండే ప్రదేశాల్లో ఈ సినిమా షూటింగ్ అయితే జరిగింది. అక్కడ అందరూ స్వెటర్లు ఇట్లా అన్నీ కప్పుకుని ఉంటే Balakrishna గారు మాత్రం ఆయన పంచకండ వయసుకు ఉండేవాళ్ళు. అంటే ఆయన సినిమా మీద ఎంత డెడికేషన్గా వర్క్ చేసేవాళ్ళో ఆయన చూసి మేము నేర్చుకున్నాం అన్నట్టుగా కూడా Boyapati Srinu గారు అయితే నిన్న జరిగిన మీట్ ప్రెస్ మీట్లో అయితే ఆయన చెప్పుకొచ్చారనమాట నిన్న ఈవెంట్లో. నిజంగా Balakrishna గారిని చూసి చాలా నేర్చుకోవచ్చు. ఎందుకంటే ఆయన డెడికేషన్ కానీ, ఆయన మాట్లాడే విధానం కానీ, ప్రతి ఒక్క సినిమాలో Balakrishna గారు ఏదో ఒక మెసేజ్ గ్యారంటీగా ఇస్తారు. మంచి పవర్ఫుల్ మెసేజే ఉంటుంది ప్రతి సినిమాలో. మీరు లెజెండ్ చూడండి, సింహ చూడండి, అఖండ వన్ కానీ ప్రతి ఒక్క సినిమాలో కూడా ఏదో ఒక మెసేజ్ ఖచ్చితంగా ఉంటుంది Balakrishna గారు. మేబీ ఈ అఖండ టూలో కూడా ఖచ్చితంగా ఏదో ఒక మెసేజ్ అయితే ఇచ్చుంటారు ప్రేక్షకులకి. అదేంటనేది మనం సినిమా రిలీజ్ అయిన తర్వాత చూడొచ్చు. మేబీ రేపు ఇటు మనకు తెలుసు కదా, డిసెంబర్ ఐదో తారీఖు ఈ సినిమా రిలీజ్ అవుతుందని. అయితే ఈ సినిమా సంబంధించి ఈ ఈవెంట్ జరిగిన తర్వాత ఇంకొంచెం పబ్లిసిటీ అయితే బాగా ఎక్కువగా పెంచబోతున్నారు. ఇప్పుడు వారణాసి వెళ్తారు, తర్వాత తెలుగు రాష్ట్రాలు కానీ, ఆ తర్వాత రెండో తారీఖు రోజు యూఎస్లో దీనికి సంబంధించి ఈవెంట్ కూడా అక్కడ నిర్వహిస్తారు. అక్కడ కూడా కొంచెం భారీ ఎత్తున ప్లాన్ చేశారు. ఇక సినిమా రిలీజ్ అయ్యే టయానికి అఖండ చిత్ర టీం మొత్తం అక్కడ యూఎస్లోనే ఉంటుంది. దీనికి సంబంధించి అప్డేట్స్ కూడా మనకి వస్తూనే ఉంటాయి. అయితే సినిమా రిలీజ్ అయిన తర్వాత కూడా ఈ సినిమాకి సంబంధించి ప్రచారం అయితే జరుగుతూనే ఉంటుంది.
నేను చూసిన ఆ సాంగ్ ట్రైలర్లోనే తెలుస్తుంది Balakrishna గారి గెటప్ కానీ, ఆయన నిజంగా ఎంత మనసు పెట్టి ఆ క్యారెక్టర్లో లీనమైపోయి ఆయన నటించారనేది అది చూస్తుంటేనే మనకి ఆ చిన్న చిన్న క్లిప్స్ అనేవి మనకు అర్థమైపోతుంది. ఇక ఫుల్ లెంత్ మనం థియేటర్లో చూస్తే ఇంకా ఎలా ఉంటుందనేది మనకు కూడా ఒక క్లారిటీ అయితే వస్తుంది. ఖచ్చితంగా ఈ సినిమాకి ఫ్యామిలీతో వెళ్ళండి, పిల్లల్ని కూడా ఖచ్చితంగా తీసుకెళ్ళండి బాలయ్యబాబు గారు చెప్పినట్టు. ఇక్కడ జనరల్గా ఒక విషయం కనుక మాట్లాడుకుంటే మనం ఫస్ట్ నుంచి చెప్పుకునేది, Boyapati Srinu గారు ప్రతి సినిమాలో కూడా బాలయ్య బాబు గారిని ఒక డిఫరెంట్ యాంగిల్ అయితే చూపిస్తూ ఉంటారు. ప్రతి ఒక్క సినిమాలో ప్రతి ఒక్క సినిమాలో ఒక డిఫరెంట్ షేడ్స్లో ఆయన చూపిస్తూ ఉంటారు. ఆయన తీసిన నాలుగు సినిమాలు కూడా బాలయ్య బాబులకు ఒక కొత్తదనాన్ని అయితే చూపిస్తూ ఉంటారు. మనం చూసాం ఫస్ట్ సింహాలో నిజంగా ఆయన గెటప్ కానీ, ఆయన ఆహభావాలు కానీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. ఆ ఫైట్ సీన్స్ కానీ ప్రతిదీ, ఆ తర్వాత వచ్చిన లెజెండ్ కానీ, తర్వాత అఖండ వన్ కానీ, ప్రతి ఒక్క మూవీలో కూడా Boyapati Srinu గారు Balakrishna గారిని చాలా డిఫరెంట్గా అయితే చూపిస్తూ ఉంటారు. ఎందుకంటే నేను మొన్న కూడా చెప్పాను మీకు, నేను Balakrishna గారిని ఎలా చూపించాలో Boyapati Srinu గారికి తెలిసినంతగా ఇంకా ఏ డైరెక్టర్కి తెలియదేమో అన్నట్లుగా అయితే చూపిస్తారనమాట Boyapati Srinu గారు. ఇక తమన్ గారు అయితే మనం చెప్పనవసరం లేదు. అసలు ఆయన ఇచ్చే బీజిఎం నిజంగా Balakrishna గారి మూవీస్కి ఎక్స్ట్రాడినరీ అనమాట, వేరే లెవెల్ అయితే ఉంటుంది. నేను ఈ సాంగ్ రిలీజ్ అయినప్పుడు ఈ సాంగ్ వింటే కూడా అదే అనిపించింది. అసలు అసలు మనకి ఫోనుల్లోనే, కంప్యూటర్లో, టీవీలోనే చూస్తుంటే ఎలా ఉంటే, రేపు అసలు ఈ పాట థియేటర్లో చూస్తే ఎలా ఉంటుందో మనకి అంచనాలకైతే అందుకోలేకపోతున్నాం అనమాట. చూద్దాం ఈ సినిమా వన్ డే ముందే రిలీజ్ అయినప్పుడు చూద్దాం ఈ సినిమా ఎలా ఉంటుంది ఏంటనేది. మనం ఆల్రెడీ నాలుగో తారీఖు రోజు నైట్ ప్రీమియర్ షోలు పడవచ్చు. పడినప్పుడే ఫస్ట్ డే ఫస్ట్ షో చూద్దాం మనం. చూసి ఈ సినిమాకి సంబంధించి రివ్యూ కూడా మనం మన ఛానల్లో ఫస్ట్ రోజే వచ్చేలాగా ప్లాన్ చేద్దాం. ఏదన్నా కానీ బాలయ్య బాబు గారు నట విశ్వరూపం ఎలా ఉండబోతుంది అనేది ఇంకొక మనం ట్వంటీ డేస్ వెయిట్ చేస్తే తెలుస్తుంది. బాలయ్య బాబు గారి ఇందులో ఆయన పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుంది, Boyapati Srinu గారు ఎలా చూపించారు బాలయ్య బాబు గారిని, తమన్ గారు ఎలాంటి బీజిఎం ఇచ్చారు, ఇవన్నీ. అయితే ఇందులో కథలో కూడా ఏదైనా వేరియేషన్ ఉందా, కొత్తగా ఏదైనా ప్లాన్ చేశారా, లేదంటే ఫస్ట్ పార్ట్కి సంబంధించి కంటిన్యూషన్ అవుతుందా అనేది మనం ఈ సినిమా చూసాక కానీ తెలుస్తుంది. ఏదైనా ఫ్యామిలీతో వెళ్దాం, చూద్దాం, ఖచ్చితంగా థియేటర్లోనే చూద్దాం. పైరసీని మాత్రం అస్సలు ఎంకరేజ్ చేయొద్దు. నేను ఫస్ట్ నుంచి చెప్పేది ఇది. ఇదండి ఈరోజు అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మరొక అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్.